మా నుంచి వరదలు వస్తున్నాయి ఏం చెప్పమంటారండ దేవరంలో బిట్టా బిందు మాధవి ఆపకుండా ఆరు వేల బిందులతో స్నానం చేసి రికార్డు స్థాపించారట అమ్మగారు ఏడు వేల నీళ్లతో స్నానం చేసి బిందే మాధవి విరిగి తెచ్చుకొని కొత్త రికార్డు నెలకొల్పాలని ప్రయత్నిస్తున్నారు బింది మాధవ నా బంధు మాధవే అయినా దానికి నీళ్ళు ఎక్కడ ఇప్పటికి మూడు ట్యాంకర్లతో నీళ్ళు తెప్పించారండిగా అయితే నేను తాచుకున్న డబ్బుల్లో కలిపేసింది అనమాట అర్చెట్టుగా మళ్ళా సంపాదించుకోవాలి రే నోట పదకొండు ఎస్ సార్ నువ్వు ఆరు పట్ల చూడు ఒక అబ్బో ఏటో అనుకున్నాను గురువు గారికి గొప్ప కండబాలం ఉంది ఏ మాట కామాటే చెప్పుకోవాలి ఈ స్కిల్ గేమ్స్ లో కొట్టేవాడు హోల్ ఇండియా మొత్తం మీదే లేడయ్యా ఏ ఇంకోసారి అద్దామా పన్నావు అలాగేనండి నొక్కలే అది ఓడిపోయాను సార్ ఎందా ఐదు ఇంకోసారి వేసుకుందాం పన్నావు అలాగే సార్ ఎందా ఐదు ఎరా ఉందా చెయ్యి లూజ్ లూజ్ గా వదిలేసి డబ్బులు ఇచ్చేస్తున్నావు బలంగా పట్ట నిజంగా ఓ పట్టు పట్టమంటారా పట్టా ఇవాళ నువ్వు నేను తేలిపోవాలా కమాన్ ఎవర ఎలా చెయ్యి చేసినాడు చేసినావు ఎట్లా అంటే రౌడి దాన్ని చహించకూడదు అని లాకంలో సార్ బలంగా పట్టుమంటే పడ్డాను సార్ బలం అంటే ఇది ఇట్లా మొదటి వచ్చినడా ఎలా మన ఆశయాలకి సిద్ధాంతాలకి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నావని ఓ ఆడపలతో స్నేహం అని తెలిసింది అవునా అవును క్రమశిక్షణ రాహిత్యానికి శిక్ష ఏమిటో తెలుసా వెంటనే ఇదిగోండి సార్ ఏదో రోజు దీని అవసరం వస్తుందని ఎప్పుడూ రాశించాను నా రాజీనామా ఇప్పుడు నేను మీ దగ్గర పనివాణ్ణి కాను కాబట్టి మీ శ్రేయోభిలాష్ గారు రెండు మాటలు చెప్తాను సార్ యా డెవలపింగ్ సినికల్ లైఫ్ పోస్ట్ గ్రాడ్యుయేట్ అయినా వేరే ఉద్యోగం దొరక మీ దగ్గర చేరేనా తప్ప ఐ డోంట్ లైక్ ది సెల్ఫ్ లైఫ్ నాకు నన్ను ప్రేమించే భార్య కావాలి నన్ను అభిమానించే బిడ్డలు కావాలి ఐ వాంట్ అ స్మాల్ క్యూట్ వరల్డ్ ఆఫ్ మై ఓన్ అవి లేనప్పుడు ఎందుసరి ఈ లక్షలో కోట్లు ఈ నోట్లు మనల్ని కాల్చడానికి గందభికల్ని ఇస్తాయి కానీ మన కోసం కనీసం రెండు కనీటి బోట్లైనా రాల్చం సార్ ఆంజనేయ స్వామి కనబడటం సలహాలు ఇవ్వటం అంతా మీ భ్రమ సార్షన్ తన ఇంట్లో తన కోసం ఎదురు చూసే ఓ ఆడది ఉందన్న తృప్తే మగాడిని ఆరోగ్యంగా బ్రతికిస్తుంది సార్ అది తెలుసుకోండి గుడ్ బాయ్ సార్ సార్ నేను మీ దగ్గర పనివాణ్ణి కాకపోయినా మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఐ విట్ సర్వీస్ సార్ వస్తాను చాలా ఇబ్బందులు పడ్డావు రామయ్య ఏం చేయాలో నాకెంతో అవసరం లేదు అనేసి మాయమైపోక తెలుగులో సలహా చెప్పు ఇదంతా నీ చేతిలో నువ్వు చేసుకున్న తప్పు రామయ్య కాకపోతే సమాజం ఏమిటయా నీ మొహంలాగా పృథ్వీలో ఏ మగవాడైనా ఆడదాన్ని తోడు లేకుండా బ్రతగ్గండా స్త్రీ అను స్త్రీ ఆడది అను ఆడది చూసావా ఆడది స్త్రీ అనడానికి ఒక పెదవికి మరో పెదవి అవసరం లేదు స్త్రీ ఆడది నిజమైన యా పేదలు కలుసుకోవడం లేదు పురుషుడు అను పురుషుడు మగవాడు అను మగవాడు చూసావా పురుషుడు మగవాడు అనడానికి ఒక పెదవకి మరో పెదవు తోడవసరం అవసరం యా పేరులోనే మగవాడికి ఓ తోడవసరం అనిపించేలా సృష్టించింది మా అమ్మ సరస్వతమ్మ నాలాంటి స్టేట్ ర్యాంక్ దేవుళ్ళు సరే క్యాబినెట్ ర్యాంక్ దేవుళ్ళు కూడా సీతారాములు పార్వతి పరమేశ్వరులు రాధాకృష్ణులు అని తమ పేర్ల ముందు భార్యల పేర్లు తగిలించుకొని శ్రీజాతిని గౌరవించారు అలాంటి స్త్రీ మీద నువ్వు ధ్వజవేత్రమే చెప్పు అది ముమ్మాటికి నీ తప్పే కేవలం నీ ప్రియుల ఆడదు కదయ్యా మీ అమ్మ కూడా ఆడదే అది తెలుసుకో మరి ఇలాంటి మాటలు ఇంత ముందు చెప్పలేదే వచ్చినప్పుడలా ఏవేవో పిచ్చి పిచ్చి సలహాలు ఇచ్చేవాడివి ఏదో గౌరవంగా పిలిచి ఉచితంగా కాఫీలు కూల్ డ్రింక్లు ఇస్తున్నావు కదా అని